షర్మిల పార్టీ క్యాడర్తో కమ్యూనికేషన్లో లేదు, కోఆర్డినేషన్లో లేదు, అందుబాటులో లేదు. ఎప్పుడు వాళ్ళ పిఏలకి పిఆర్ఓలకు ఫోన్ చేయాలంట. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తులు కాదు. ఆమె క్వాడ్రీలో ఉన్నటువంటి ఆమె పక్కన ఉండే వ్యక్తులందరూ కూడా తెలంగాణ వాళ్ళంట. వాళ్ళేమో ఇక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. పదవులు ఆశించినా కూడా డబ్బులు అడుగుతా ఉన్నారు. చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వీటన్నిటినీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఏఐసీసీ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. మేమందరం కూడా కృపారాణి గారు మమ్మల్ని అందరినీ చాలా ఆప్యాయంగా మమ్మల్ని అందరినీ గౌరవిస్తారు. ఆమెను రిక్వెస్ట్ చేశాం, మేడం గారు మీకు సోనియా గాంధీ గారితో రాహుల్ గాంధీ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి, మా అందరికీ కూడా గౌరవించబడాలి అంటే, న్యాయం జరగాలి అంటే మా ప్రతినిధిగా మా వాయిస్ని మీరు అధిష్టానానికి వినిపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మేము ఇక్కడ సమావేశం పెట్టుకుని ఆహ్వానిస్తే మేడం వచ్చారు. చాలా ఓపికగా నాలుగు గంటల పాటు ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చినటువంటి కార్యకర్త నాయకుడు ఆవేదన విని అర్థం చేసుకుని ఆమె కూడా కన్నీళ్ల పర్యంతం అయ్యి ఇక్కడ అనేక మంది.